హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం సింపుల్గా రైస్ అండ్ రోటీలోకి ఆలూకర్రీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో మొత్తం కంప్లీట్గా చూసేయండి. దీనికోసం ముందుగా నాలుగు బంగాళాదుంపల్ని తీసుకున్నానండి. వీటిని పైన నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బంగాళాదుంపల్ని ఒక్కొక్కదాన్ని రెండు రెండు పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం తీసుకున్న బంగాళాదుంపలన్నింటినీ ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకుని ఒక కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ బంగాళాదుంపలు మునిగేంత వరకు వాటర్ పోసుకుని రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం మూడు టమాటాలు తీసుకోవాలండి. నేను మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. రెండు ఆనియన్స్ కూడా తీసుకుని వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు బిర్యానీ ఆకులు అలాగే మూడు జీడిపప్పులు యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. అలాగే బాయిల్ అయిపోయిన బంగాళాదుంపలు పైన పొక్కంతా తీసేసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ తీసుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో రెండు బిర్యానీ ఆకులు అలాగే పావు స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని మంటని సిమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇందులోని పచ్చి వాసన పోయేంత వరకు దీనిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మినిమం ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుందండి. తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా సన్నని మంట మీద మరొక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో రుచికి తగినంత కల్లుప్పు అలాగే పావు టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే మరొక అర స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇవంతా పచ్చి వాసన పోయేంత వరకు కంటిన్యూగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కారంలోని పచ్చివాసన అంతా రిమూవ్ అయిపోవాలండి. చూసారు కదా, ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా చక్కగా పైకి తేలిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపల్ని యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఈ మసాలాలన్నీ బంగాళాదుంపకు పట్టే విధంగా చాలా స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించి పెట్టాం కాబట్టి కొంచెం నిదానంగా ఈ బంగాళాదుంపల్ని కలుపుకోవాలండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులో గ్రేవీకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ అయితే సరిపోతుందండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని ఇన్కేస్ తక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చండి. మూత పెట్టేసుకొని కర్రీ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మినిమం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి, ఆయిల్ అంతా పక్కకి ఎంత బాగా రిలీజ్ అయిపోయిందో. అలాగే కర్రీ కూడా చాలా దగ్గర పడిపోయింది. దీనిని మరొకసారి బాగా కలుపుకొని ఇందులో పావు స్పూన్ గరం మసాలా అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, వన్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఆలూకర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.